అంబులెన్స్ రావడానికి కూడా ఎన్ని లైన్లు ఎన్ని లైన్లు ఎన్ని లైన్లు
అందుకే ఈసారి ప్రత్యేకంగా సోమప్ప సర్కిల్లో ఒక అంబులెన్స్ పెడుతున్నాం. అదే రకంగా ఉన్నటువంటి నిమజ్జనం దగ్గర ఒక అంబులెన్స్ పెడుతున్నాం.
అది కాదు సార్, ఎన్ని లైన్లు రౌండ్లు కొట్టినా అన్ని రోడ్డుకు అడ్డంగా ఉంటాయి కాబట్టి అంబులెన్స్ రాలేని పరిస్థితి.
ఉమ్.
పేషెంట్ని అక్కడ తీసుకెళ్లారు, దూరంగా మోసుకుపోయారు.
ఓకే, ఇప్పుడు మీరే చెప్తున్నారు మండపం కట్టడం వల్ల అడ్డంకిగా మారిందని చెప్పి.
అట్లా కాకుండా ఏదైనా ఒకటి.
ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అనుకూలంగా మనం చూసుకోవడం తప్ప మీరు సేఫ్టీ మెజర్స్గా ఏదైతే ఉందో ఎక్కడ ప్రమాదం జరగకుండా ఈసారి మనం ఉన్నటువంటి ప్రతిదీ కూడా పర్మిసబుల్ ఏదైతే లిమిట్స్లో ఉన్నటువంటి అన్ని పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతోంది. నేను ప్రత్యేకంగా మండపాల దగ్గర సేఫ్టీ సెక్యూరిటీ కానీ అదే రకంగా కమిటీ సభ్యులను కూడా ప్రత్యేకంగా కోరాము ఈరోజు. ఎందుకంటే మండపాల దగ్గర hundred percent twenty four hours ముగ్గురు ఖచ్చితంగా ఉండే తీరాలి. పోలీసు ఉంటారు, మీరున్నారు, వ్యక్తిగతంగా కూడా ఆ కమిటీ కూడా మన కమిటీ కూడా బాధ్యత తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా కమిటీ ద్వారానే త్రూ ప్రాపర్ ఛానలే ఎక్కడ మండపం పెట్టుకున్నా వాళ్ళ ద్వారా మాకు వివరాలు కూడా రావాలి. ఇప్పుడే మా సీఏ గారు కూడా మాట్లాడడం జరిగింది, స్పష్టంగా చెప్పడం జరిగింది. కారణం ఏమంటే ఎవరు మండపం పెట్టారని చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, దానికి భద్రత కల్పించాలన్నా అక్కడ ఏదైనా జరిగిందన్నా కూడా ఏదైనా మనం వెంటనే రియాక్ట్ కావడానికి ఇన్ఫర్మేషన్ ఉండాలి. మాకు ఎవరు పెట్టారు, ఎవరు చేశారు, దానికి బాధ్యులు ఎవరు అనేది మనకుంటే బ్రహ్మాండంగా ఇమీడియట్గా మీరు చెప్పినటువంటి ఏదైనా జరిగినప్పుడు ఇమీడియట్గా మనం చేయడానికి ఏ రకంగా ఉంటుందో ముందుగానే ప్లానింగ్ జరుగుతుంది. రూట్ కానీ మీరు చెప్పినటువంటి ఏదైనా దుర్ఘటనలు ముందుగానే జరగకుండా దానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, అది డ్రై డే, ఆ రోజు డ్రై డే ఉంటుంది. డ్రైవర్లు ఎవరైతే బయట నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా ఏదైనా కానీ మద్యం సేవించి ఏదైనా చేసినా కూడా తీవ్రమైన కఠిన చర్యలు ఉంటాయి. వినాయక కమిటీ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు దానికి తగ్గట్టు కూడా ఆ బాధ్యతను కూడా వినాయక కమిటీకి సంబంధించిన సభ్యులందరూ తీసుకుంటామని చెప్పడం జరిగింది. దానివల్ల అటువంటి ఏ ఇన్సిడెంట్ జరగకుండా అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంకోటి సార్, సోమపనగర్లోన దాదాపుగా ఒక పదహైదు నుంచి ఇరవై విగ్రహాలు కూర్చుంటాయి సార్.
అవును,
అప్పట్లో నాలుగు, నాలుగున్నర, ఐదు, ఆరు, ఏడు వరకు వచ్చేది. కానీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి తొమ్మిదిన్నర అయినా విగ్రహాలు లేపట్లేదు వాళ్ళు.
అవును, అవును.
లాస్ట్ ఇయరే సార్ అది. సోమపనగర్ నుంచి బుడల్ మార్కెట్, Srinivas circle, tank bund road, ఈ సర్కిల్స్ అన్నీ రావడానికి చాలా టైం పట్టుకుంటుంది సార్.
సో ఇప్పుడు కరెక్ట్ రెడీ. మీరు అడిగినటువంటి దాన్ని సమయ పాలన కరెక్ట్గా చేయాలి. ఎందుకంటే ఎవరెవరి ఏరియాలో వాళ్లకు ఉన్నటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ వినాయక కమిటీ ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంది, ఏదైనా కానీ మూడు గంటల నుంచి కదులుతాయి. జోన్ వైజ్గా మేము డివైడ్ చేసుకున్నాం. ఆల్రెడీ పోలీస్ ఇన్ఫర్మేషన్ కానీ మాకున్నటువంటి అధికారులకు ఇన్ఫర్మేషన్ కానీ వినాయక కమిటీ ఆధ్వర్యంలో జోన్ వైజ్గా డివైడ్ చేసుకున్నాం. ఆ జోన్ వైజ్గా డివైడ్ చేసుకున్న దాన్ని ఎప్పుడు ఏది కదలాలంటే ఒక పది పదిహేను నిమిషాలు నో ప్రాబ్లం. కానీ గంటలు గంటలు ఆలస్యమై మీరు దాని పరిధిలో రాకుండా చేస్తే మాత్రం ఇమీడియట్గా దానికి తగ్గ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇమీడియట్గా కదిలించాల్సిన పరిస్థితి వస్తుంది.
అట్లే రాత్రి కూడా ఒక టైం పెట్టుకుంటే సార్ పన్నెండు ఒకటైనా కూడా మోగుతుంటాయి సౌండ్స్. ఇంకోటి భక్తి పాటలు కూడా కాదు, వేరే అట్లా వస్తుంటాయి.
మీరు అడిగిన దానికి ఆల్రెడీ చర్చ చేయడం జరిగింది, క్లియర్గా చెప్పాం. ఈసారి డీజే కూడా ఉన్నా కూడా ఎన్ని డెసిబల్స్ లోపల విత్ పర్మిషన్తో పాటే ఉండాలా. రెండోది, ఉన్మాదంగా డీజే ఉంది కదా అని భక్తి పాటలు కాకుండా ఇష్టం వచ్చినట్టు పాటలు పెట్టి పది మంది ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రాకూడదని వారే చెప్పడం జరిగింది. అటువంటి చర్యలు చేయరు. రెండోది, పర్మిషన్స్ కూడా ఇవ్వం. జరిగితే ఇమీడియట్గా పర్మిషన్ అక్కడే కట్ అవుతుంది.
నైట్ పది
రెండోది, లిమిట్ కూడా ఉంది, టైం ఆల్రెడీ ఎంతవరకు ఉందో అంతవరకు, దాని వరకు మించింది నేను తెల్లవారుజాము వరకు రాత్రంతా పెట్టుకుంటానంటే కుదరదు. ఒక లిమిట్ ఉంది, ఒక టైం ఉంది, దానికి తగ్గట్టే ప్రజలకు ఇబ్బంది కలగకుండా పండుగని పండుగలాగా చేసుకుందాం. ప్రజలకు ఇబ్బంది అయ్యేది ఏది కూడా పండుగ కాదు. కాబట్టి మూడు రోజులే, మూడు రోజులు.
సరే, ఎన్ని రోజులు ఇచ్చారు సార్?
ఓకే,
అంటే గతంలో ఫైవ్ డేస్ కని అడిగారు కదా సార్, దానికి.
లేదండి, మూడు రోజులు. ఎందుకంటే ఈరోజు పోలీస్ ఫోర్స్ కావచ్చు, ఆనవాయితీ ఏదైతే గతంలో ఏది ఉందో ఆ రకంగా జరుగుతుంది. ఎందుకంటే మనం కొత్తగా మార్చాల్సిన పరిస్థితి కాదు. జిల్లాని యూనిట్గా చూసుకోవాలా. ఇక్కడ కూడా వినాయక మండలి కర్నూలులో కూడా తొమ్మిది రోజులు, ఆదోన్లో ఐదు రోజులు, ఇక్కడ మూడు రోజులు, పత్తికొండ ఎమ్మిగనూరు మూడు రోజులు. అదేం మార్పు లేదు. కానీ డి డీజేకి విత్ విత్ పర్మిషన్, పర్మిషబుల్ డెసిబుల్స్లో ఇచ్చాం. అది మీరన్నట్టు ఇప్పుడు మీరే అంటున్నారు దానివల్ల శబ్ద కాలుష్యము ఇబ్బంది అని చెప్పి, అది లిమిట్గా ఎవరైనా కానీ తప్పు పాటలు, భక్తి పాటలు కాకుండా ఇతరత్రా పాటలు ఏదైనా కానీ అటువంటివి ఏదైనా చేసినా కూడా కాలం ఏదైతే నిర్ణయించిన టైం దాటితే కూడా ఇమీడియట్గా అన్నీ క్యాన్సిల్ చేసి పర్మిషన్ అని లాక్కోవడం జరుగుతుంది ఆ రోజు.
పది గంటల తర్వాత ఏ డీజే మోగకుండా చేస్తాం sir.
Right, thank you.
ఎవరన్నా పెట్టుకున్నా మేము రెస్పాన్సిబిలిటీ కాదు.
ఇది ఆల్రెడీ నిర్ణయించింది కమిటీ.
ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇబ్బంది, పొద్దున మూడు గంటల వరకు నిమజ్జనం అవుతుంది కనుక వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకి మనం సహకరించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కనుక అందరు ఇది భక్తి ప్రదానం చేయండి. మా దాంట్లో నేను చెప్తున్నా పర్సనల్గా, మా కమిటీలో ఉండేవాళ్ళు సిగరెట్ తాగేవాళ్ళు కూడా లేరండి. ఈరోజు మా కమిటీలో ఒక డైరెక్టర్ కూతురు కలెక్టర్ అయింది. ఈరోజు మా పిల్లలందరూ ఎక్కడికి వెళ్ళిపోయినారు, ఎంత హ్యాపీగా ఉన్నామంటే అంత హ్యాపీగా ఉన్నాం. నేను చెప్పేది ఏమంటే పండగను భక్తిపూర్వకంగా చేసుకుని చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది దాని ఫలితం ఏమనేది. ఒక్కసారి చేయండి. మా దాంట్లో సిగరెట్ తాగేవాళ్ళు లేరండి. గత ముప్పై తొమ్మిది సంవత్సరాల నుండి ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఉన్నారు కమిటీలో. వాళ్ళు ఊర్లో లేకుంటే కూడా వాళ్ళ పేర్ల మీదే ఇది ముందుకు పోతా ఉంది. దయచేసి ఒక్కసారి తాగకుండా ఒక మంచి వాతావరణంలో ఈ పండగను చేసుకుని చూడండి, మీ కుటుంబంలో వచ్చే మార్పు మీరు గమనించుకోండి. నేను ఎందుకంటే ఏం చెప్పాను,
విగ్రహాలు కూడా మట్టివి చెప్పండి, అన్ని అన్ని గో గ్రీన్.
విగ్రహాలు కూడా ఇప్పుడు ఆదోన్లు అంతా కలకత్తా వాళ్ళు వచ్చి మట్టితో తయారు చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది అలవాటు ప్రకారం హైదరాబాద్కి పోయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ మనకి ఇప్పుడు ఆదోన్లో మట్టి విగ్రహాలు ఇప్పుడు తెలుగు రాముడు వెరైటీ చేస్తాడు, ఎప్పుడు పర్యావరణాన్ని కాపాడే విధంగా ఇక్కడే తయారు చేస్తాడు. తెలుగు రాముడికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆక ఇప్పుడు బెల్లంతో తయారు చేసినారు అనకాపల్లిలో, మీకు వచ్చి ఉంటుంది మెసేజ్. అలా మేము కూడా అరటి పండ్లతో చేసినాము, యాపిల్తో చేసినాము. అలా ఇలా చేసే ఆర్టిస్ట్ ఇప్పుడు కరువండి. ఇప్పుడు వాళ్ళు మహారాష్ట్ర నుండి రావాలా, అతని ఆరోగ్యం క్యాన్సర్ సార్, అతను సరిగ్గా లేదు. అందుకు కూడా మేము మట్టి విగ్రహాలే పెడతా ఉన్నాం. దయచేసి అందరూ భవిష్యత్తులో కూడా ఈరోజు మనం ఏదో పొరపాట్లు ఆర్డర్ ఇచ్చి ఉంటాం అనుకోండి, భవిష్యత్తులో ఖచ్చితంగా మట్టి విగ్రహాలు పెట్టి చూడ్డానికి కొంచెము హైదరాబాద్ విగ్రహాల కంటే అట్రాక్షన్ కొంచెం తక్కువ ఉంటాయి, కానీ మనము ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం భవిష్యత్తులో. నీ నీటిలో సమస్య ఉండదు, ఏముండదు కనుక మరి మట్టి విగ్రహాలు చేస్తేనే అందరికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. భవిష్యత్తులో అందరూ మట్టి విగ్రహాలే పెట్టాలి ఎమ్మిగనూరులో అని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్.
సార్, రోడ్డుపైకి నిమజ్జనం.